Welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత మంచి రిజల్ట్ తెలుగు స్టడీ సర్కిల్ సాధించిందని చెప్పడానికి గర్వపడుతున్నా. ప్రతి జిల్లా విద్యార్థులు కూడా మన పోస్టర్లో ఉన్నారు. వీళ్ళు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ కోచింగ్లో ఖచ్చితంగా మన వద్ద ఏదో విధంగా, అంటే మన ఆన్లైన్ యాప్ తీసుకొని విజేతలు అయిన వాళ్ళు కొంతమంది అయితే ఆఫ్లైన్లో ప్రత్యక్షంగా వచ్చి విజేతలు అయిన ఉన్నారు. చివరిలో కొంతమంది అయితే కేవలం ఎగ్జామ్స్కే వచ్చున్నారు. డివిజనల్ టెస్టులు మనం డిజైన్ చేయడం జరిగింది. ఆ డివిజనల్ టెస్టులు 20 డివిజనల్ టెస్టులు పెట్టాము. ఈ 20 డివిజనల్ టెస్టులు కూడా డిఎస్సి మోడల్లో, డిఎస్సి డెప్త్లో మనం నిర్వహించడం, వాటిని రాయడం ద్వారా సబ్జెక్ట్ని మెరుగుపరుచుకుంటూ స్టేట్ ర్యాంకులు సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. త్వరలో మనం విజయోత్సవ సభను నిర్వహించుకోబోతున్నాం. ఆ విజయోత్సవ సభలో వారి వాయిస్ ఓవర్ కూడా మీరు వినబోతున్నారు. మరి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది విజేతలను తయారు చేసినటువంటి తెలుగు స్టడీ సర్కిల్ ఎప్పుడు కూడా పాత పద్ధతిలో కాకుండా ఏదో కొత్త విధానంలో ఆలోచిస్తూ కొత్త పందాలు మిమ్మల్ని నడిపిస్తూ విజేతరాలకి చేర్చాలనే తపన పడే సంస్థ తెలుగు స్టడీ సర్కిల్. మీరు కావాలంటే ఇంతమంది విజేతలు ఉన్నారు కదా, వీళ్ళకి ప్రధాన కారణం మీరు అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు క్లాసులు ఒక ఎత్తు అయితే అంతకంటే ఒక మెట్టు ఎక్కువగానే ఎగ్జామ్ సిస్టమ్ కోసం వాళ్ళు మాట్లాడతారు ఖచ్చితంగా. ఎందుకంటే డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, అలాగే డివిజనల్, అలాగే గ్రాండ్ టెస్టులు ఎక్కడ కూడా, అంటే నెక్స్ట్ సండే డిఎస్సి ఎగ్జామ్ అనగానే ముందు సండే వరకు తెలుగు స్టడీ సర్కిల్ అనేది నిరంతరం వర్క్ చేయడమే కాకుండా లాస్ట్ ఎగ్జామ్, అసలు ఎగ్జామ్, అసలు డిఎస్సి ఎగ్జామ్, ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఎస్సి ఎగ్జామ్కి 1 వీక్ ముందు వరకు కూడా వాళ్ళని చదివింప చేస్తూ ఎగ్జామ్స్ నిర్వహించిన ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది తెలుగు స్టడీ సర్కిల్గా మాత్రం మీరు భావించండి. మరి డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త పందాలో మనం పయనిస్తున్నాం. ఇప్పుడు ఏపీలో డిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే టైం ఇవ్వడం, ఈ సమయంలో మరలా మనం కొత్తగా బ్యాచింగ్ కానీ ప్రారంభించినట్లయితే మీకు న్యాయం చేయలేని ఉద్దేశంతో ఒక కొత్త విధానంతో మీ ముందుకు రావడం జరిగింది. అంటే ఇక్కడ ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యము ఈ రెండు చెప్పడానికి మనకి ఇంచుమించుగా 1 మంత్ టైం పట్టేస్తుంది. మొత్తం మీరు ఉదయం 9 నుంచి రాత్రి 7-8 వరకు ఇన్స్టిట్యూట్లోనే ఉంటే మీరు చదవడానికి టైం సరిపోదు. అందుకని మనం ఏం చేసాం అడిగితే ఎగ్జామ్ బ్యాచ్ని ప్లాన్ చేసాం. చూడండి, ఎగ్జామ్ బ్యాచ్ కేవలం ఎగ్జామ్స్ నిర్వహించడమే కాదు, ఈ ఎగ్జామ్ పేపర్ని 50 మార్కుల పేపర్ని ప్రతిరోజు కూడా లైవ్లో వివరించడం జరుగుతుంది. లైవ్లో ఎప్పుడైతే వివరిస్తామో ఖచ్చితంగా క్లాస్ మిస్ అవ్వరు మీరు. అయితే వివరించడం అంటే ఇక్కడ బిట్టు ఆన్సర్, బిట్టు ఆన్సర్ అట్లా ఉండదు.
ఏదైనా ఒక క్వశ్చన్ కానీ వచ్చిందంటే ఆ క్వశ్చన్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు వివరించడం జరుగుతుంది. అయితే చాలామంది కీలకమైన అంశాలు అడుగుతున్నారు, సార్ మాకు బాల వ్యాకరణం ఛందోదర్పణం నుంచి మాకు క్లాసులు కావాలని అడుగుతున్నారు. అలాగే మెథడాలజీ కోసం క్లాసులు కావాలని అడుగుతున్నారు. కొంతమంది అయితే కీలకమైనటువంటి టెక్స్ట్ బుక్ అడుగుతున్నారు. అలాగే జీకే కరెంట్ అఫైర్స్, అలాగే మనం చూసినట్లయితే సైకాలజీ పిఐఈ ఉన్నాయి కదా, ఈ అన్ని క్లాసులు కూడా మన ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. అయితే ఈ ఆఫ్లైన్ ఎలా ఉంటుందని అడిగితే ఆ టాపిక్ అంటే స్టేట్లో గొప్ప ఫ్యాకల్టీని తీసుకొచ్చి 1 వీక్ షెడ్యూల్ వేసి ఆ షెడ్యూల్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ 1 వీక్కే మీకు ఫీజు నిర్ణయించడం జరుగుతుంది. జీకే కరెంట్ అఫైర్స్ కానీ, పిఐఈ సైకాలజీ కానీ, లేదా మెథడాలజీ కానీ, బాల వ్యాకరణం ఛందోదర్పణం కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, దేనికదే ఫీజు మీరు చెల్లించినట్లయితే, మీరు ఇందులో వెనకబడ్డారో దానికి మాత్రం మీరు ఫీజు చెల్లించినట్లయితే చాలా ఉపయోగపడుతుంది. అయితే వీటిని కూడా ఆన్లైన్లో అందిస్తాము. అయితే ఆన్లైన్ విధానం ఏంటమ్మా అని అడిగితే ఖచ్చితంగా ఎంసీక్యూ పద్ధతిలో, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ పద్ధతిలో మీకు సబ్జెక్ట్ వివరణ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఎప్పుడైతే క్వశ్చనింగ్ మీకు తెలుస్తుంది, క్వశ్చన్ ఎలా వస్తుంది, మేము ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఆ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మనకి ప్రాచీన సాహిత్యం కోసం బ్యాచ్ ప్రారంభమైంది. ఎవరైనా చేరాలనుకుంటే ఆలస్యం చేయొద్దు, లేట్ చేయొద్దు. ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే 100కు 100% ఉపయోగపడే ప్రోగ్రాంలో మీరున్నారు. చాలా తక్కువ ఫీజు. వివరాలకి నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you all of you.